Hello my dear friends, my dear champions, my dear winners. Loans మంచివా? లోన్స్ తీసుకోవడం చెడ్డవా మంచివా? లోన్స్ మన జీవితాన్ని బాగు చేయగలవు, చెడు కూడా చేయగలవు కూడా. మరి లోన్స్ నిజంగా మంచివేనా చెడ్డవా? పర్సనల్ లోన్ తీసుకొని వెకేషన్ వెళ్తాము, టూర్స్, ఎనీథింగ్ పర్సనల్ యూసేజ్ కోసం. క్రెడిట్ కార్డ్ లోన్ తీసుకుంటాం, షాపింగ్ కోసం యూజ్ చేస్తుంటాం. బైక్ తీసుకుంటాం, కార్ లోన్ తీసుకుంటాం, ఈఎంఐలు ఇంట్రెస్ట్ కడుతూ భరించలేకపోతుంటాం. ఇవన్నీ bad loans my dear friends. Yes, really these are bad loans. ఎందుకంటే ఇవి అసెట్స్ క్రియేట్ చేయవు, అసెట్స్ని ఇవ్వవు, ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఇంట్రెస్ట్ పే చేస్తూనే ఉంటాము. హోమ్ లోన్ ప్రాపర్టీ అసెట్ అవుతుంది. ఎడ్యుకేషన్ లోను స్కిల్స్ పెంచుకోవడం అనేది ఉంటుంది. బిజినెస్ లోన్ ఫ్యూచర్ ఇన్కమ్ కోసం బిజినెస్ ఎక్స్పాన్షన్ అనేది అవుతుంది. ఇవన్నీ గుడ్ లోన్స్, ఎందుకంటే ఫ్యూచర్ వెల్త్ క్రియేట్ చేస్తాయి. These are good loans. Loan తీసుకోవడం తప్పు కాదు my dear friend, కానీ అది అసెట్ను క్రియేట్ చేస్తుందా లేదా కేవలం ఖర్చు కోసమా, అది ఒక్కసారి గమనించాలి ఫ్రెండ్స్. నేను మీ డాక్టర్ Ravi Siddula, మీ ఫైనాన్షియల్ గ్రోత్ కోచ్. ఇలాంటి ఫైనాన్షియల్ టిప్స్ కోసం వెంటనే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Signing off Ravi Siddula. Thank you so much.